ఒళ్ళింతలా వాసిందే, ఎంతమంది కొట్టారేటండి?
ముందు ముగ్గురు నలుగురేనమ్మా కొట్టింది. కొడుతూ ఉండగా ఒకడు ఇంకోడికి ఫోన్ చేసి ఫ్రీగా ఉంటారా రాబయ్యా, ఒక చక్కాగాడు దొరికిండు అన్నాడు. వాడన్నాడు, నేను బిజీగా ఉన్నాను రా, కావాలంటే వాడిని ఇక్కడ పంపు, నేను చూసుకుంటాను అన్నాడు. వీళ్ళ కోట అయ్యాక కుక్కల బండిలో పడేసి అక్కడికి పంపించారు. అక్కడ ఏడుగురమ్మ, వాళ్ళకి ఎంత బలం ఉందో అంతా నా మీద ప్రయోగించి కొట్టారు. కొట్టి నన్ను ఒక ఆటోలో ఎక్కిచ్చారు. సరే మన ఇంటికే పంపుతున్నారు కదా నమ్మి మరి ఎక్కి కూర్చున్నాను. ఆ ఆటో వాడు తిన్నగా తీసుకుని మర్రి చెట్టు కింద ఆపాడు. ఆ మర్రి చెట్టు కింద పదకొండు మంది అమ్మ, మూడు గంటల సేపు ఊపిరాడక ఆగి ఆగి కొట్టారు. కొడితే కొట్టుకోండి అని వదిలేశాను.
వదిలేశారా? వాళ్ళని కొట్లా?
లేదు,
ఏ
కొడుతున్నప్పుడు ఒకడు అన్నాడు, ఎంత కొట్టినా తట్టుకుంటున్నాడు రా వీడు, చాలా చాలా మంచివాడు అన్నాడమ్మా. నేను నొప్పి పుట్టనట్టు ఎంతసేపు అమ్మా నటించేది.
బాధపడకండి అయ్యా, మీరు ఇన్ని తన్నులు తినడానికి కారణమైన ఆ ప్రియుని వదిలిపెట్టకూడదు.
అది మాత్రమేనా? తాతయ్య సొత్తు మనవరాలికే సొంతమని తెగ కులుకుతోంది. దాన్నే నువ్వు సొంతం చేసుకుంటే.
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా. వెంటయే బంధము రక్త సంబంధము తోడుగా రాదుగా తుదివేళ. మరణమనేది ఖాయమని మిగిలెను.